అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త అందుతుంది. మరి వార్త వినగానే మీ మూడు ఒక్కసారిగా మంచిగా మారిపోతుంది. మీరు మీ పార్ట్నర్తో కలిసి సినిమా షికార్లు కని బయట మంచి సమయం గడపగలుగుతారు. మరియు రాత్రి సమయంలో మీకు ధన లాభం కూడా కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఆనందముఖ వాతావరణం కనిపిస్తుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఎక్కువటి సమతుల్యతకు మించి కదిలే అవకాశాలున్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. అవగాహన మరియు సామరస్యంతో మెలగడం మంచిది. ఈ రోజు గందరగోళం చెందకండి. విద్యార్థిని విద్యార్థులు కోరుకున్న విజయాన్ని అందుకోగలుగుతారు. సోమరితనం విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను నిర్వహిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ కనిపిస్తుంది. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. ఈ రోజు రాష్ట్రాలలో మరి ఎక్కువగా ఆదాయం సంపాదించడానికి మార్గాలు వెతుకుతూ ఉంటారు. పనితీరులో విజృంభణ కనిపిస్తుంది. మరియు ఈ రోజు మీకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు మీ పనులను, మీ పేరును చెడగొట్టే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి వారిని మీరు దూరంగా ఉంచాలి. జాగ్రత్త మరియు అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. ఈ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు మరియు అభిమాన వాదం పైన అసంతృప్తిగా ఉంటారు. ఈ రోజు రాష్ట్రాల్లో మాత్రం అధికముగా చాలా గౌరవ ప్రతిష్టలు కూడా అందుకోగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. నెగటివిటీ ఆలోచనలను దూరంగా ఉంచాలి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. ప్రమోషన్ గురించి మీకు ఒక శుభవార్త అనేది అందడం సాధ్యమవుతుంది. దీని గురించి మీకు ఇక సమాచారం అందుకోవడం వలన చాలా శుభప్రదంగా ఉంటుంది. సంతోషకరమైన వార్తలు అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. మీ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించడానికి ప్రయత్నాలు చేయాలి. మీ పనికి ఉన్న ఆటంకాలను తొలగించుకోవాలి. సమయాన్ని వృధా చేయకండి. ఈ రోజు మీరు సమయానుకూలంగా ప్రవర్తించండి. మీకు చాలా లాభం చేకూరుతుంది. మీకు ఈ రోజు ప్రతి క్షణం కూడా చాలా విలువైనదిగా ఉంటుంది. మీకు ఈ రోజు అదృష్టం కలిసి రాబోతుంది. మిస్ చేసుకోకూడదు. భార్యాభర్తల మధ్య మంచి సంబంధాలు కలిగి ఉంటారు. భార్యాభర్తల మధ్య ఉన్న విభేదాలు తొలగించబడతాయి. మాట్లాడుకోవడం ద్వారా మాత్రమే పరిష్కార దిశగా సాగుతాయి. ఏదన్నా చిన్న సమస్యలున్నా కూడా తొలగించబడతాయి. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రియమైన వారికి సలహాలు ఇవ్వగలుగుతారు. సహాయ సహకారాలు అందిస్తారు. ఆశ్చర్యం పొందటం మీ వంతవుతుంది. ఇక సంబంధాలలో ఆకర్షణ ఉంటుంది. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. చిరస్మరణీయమైనటువంటి క్షణాలను పంచుకుంటారు. సంబంధాలలో అనుసరణ కలిగి ఉంటారు. ఈ రోజు ఈ రాశి వాళ్ళలో ముఖ్యమైన విషయాలలో చాలా మేలైన ఫలితాలు అందుకోవడం సాధ్యమవుతుంది.
మరియు ఈ రోజు అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలవడం కూడా సాధ్యమవుతుంది. మరియు ఈ రోజు రాశులు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసి మంచి ఒక ప్రయోజనకరమైన వార్తను అందుకోవడం జరుగుతుంది. సుఖాలు పెరుగుతాయి. మరియు విభేదాలు రాకుండా చూసుకోవాలి. సోదర సోదరి మన మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కార దిశగా సాగుతాయి. ఈ రోజు ఖర్చులు పెరుగుతాయి. పనుల్లో బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఇక ప్రొఫెషనల్ వ్యక్తులతో కలవడం సాధ్యమవుతుంది. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. సక్సెస్ శాతం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. పని రంగంలో మీపై అసూయపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీ పదాలను ఎక్కువగా ఎవరితో కూడా పంచుకోకూడదు. ముఖ్యంగా ఈరోజు ఇంట్లో ఉన్న సమస్యల గురించి బయట చర్చించకండి. మరియు వారి సమస్యల గురించి మీరు సూచనలు, సలహాలు మాత్రం ఇవ్వకండి. పెద్ద విజయాలు చేయడం అనేది మీకు సాధ్యమవుతుంది. అనుకున్న విధంగా మీకు లాభాలు కూడా జరుగుతాయి. అనుకున్న విధంగా మీకు లాభాల దిశలో మీరు పయనించే అవకాశాలు మీకు లభిస్తాయి. గొప్ప గొప్ప వ్యక్తులతోటి పరిచయం కూడా సాధ్యమవుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను పెంచటం జరుగుతుంది. అవగాహన కలిగి ఉండటం చాలా అవసరం. ఆనందం పెరిగిపోతుంది. ఇక వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ అనేది కనిపిస్తుంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. నిర్వాహక పనులు జరుగుతాయి. మీ వాహనాన్ని ఇతరులకు నడపడానికి అప్పుగా ఇవ్వకండి. మరియు ఈరోజు ద్విచక్ర వాహనము కొత్తది కొనుగోలు చేసే ప్రయత్నం కూడా చేస్తారు. ఈ రోజు రాశివారిలో మరి కొత్తగా వాహనానికి మరి దోష నివారణ పరిహారం అయితే చేయాలి. దాని కొరకు మరి ఈ రోజు నల్ల ఆవాలు తీసుకోవాలి. గుప్పెడు నల్ల ఆవాలను నలుపు రంగు వస్త్రంలో కట్టివేయాలి. కట్టేసి ఆ యొక్క నల్ల ఆవాల మూటకు పైన ఓం అనే అక్షరాన్ని రాయాలి. ఆ తర్వాత గంధం లేదా సున్నంతో రాసిన తర్వాత ఆ మూటను వాహనానికి ముందు కట్టాలి. ఆ తర్వాత పూజ నిర్వహించాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు దోష నివారణ జరిగి అన్ని శుభాలు కలుగుతాయి. నెగిటివిటీ దరిచేరదు. ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. శుభప్రదమైన ఫలితాలు అందుకుంటారు. లక్కీ సంఖ్య 62, లక్కీ కలర్ మరి తుప్పు. ఇక ఈ రోజు రాశి వారికి మరి పరిహారములో శివలింగానికి జలాభిషేకం చేయాలి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.